పిచ్చాయనా పిచ్చాయనా నీ టయమైపోయింది పిచ్చాయనా ఇంకో ఛాన్స్ ఇవ్వండి చేసేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి ఇంకా ఎక్కువ చేస్తాం ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాం ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి బెంజ్ కార్ ఇస్తా ఆర్థికంగా ఆర్థికంగా వైరు పచ్చలతో పేదవాడి ఆర్తిని పేదవాడి ఆర్తిని సామాజిక సామాజిక అప్రదివేనా దా కొట్టుకుంటాడు డబ్బా స్క్రిప్ట్ కూడా చదువులే డబ్బా రాజధానే అప్పుల దిప్పా పెట్ట ముఖ్యమంత్రి అయినా మా కష్టం తీరునని నిన్ను నమ్మితేణి నర దొంగలంతా ఒక్కటై తోచు పదిన్నారుగా వరదాలు కట్టడమే నీ ఎజెండా నీ పాలన పొందెట్టడమే మా ఎజెండా ఇంటికి సాగ నమ్ముతారు కంగారు పడబాకండి చంద్రబాబు నాయుడు భార్యను తిడతావు లోకేష్ భార్యను తిడతావు ఇదే నా పని నీక వాడిగా అడుక్కున్నాడు కూడా హైదరాబాద్ అన్న అన్నం కన్న పెట్టినప్పుడు అన్నం తినేవాడు జగన్ వచ్చాడు అది తీసాడు మగోడి అయితే నువ్వు కరెక్ట్ గా రాజశేఖర రెడ్డి కుమారుడు అయితే కరెక్ట్ గా పరిపాలన చేసి ఈసారి గెలిపిస్తాను ఈ సార్ రాడు పులివేందుల పులి అంటాడు బిల్లి అరబిల్లిలాగా జారుకుంటాడు రైచితుల మారిన కల వీడు సరిగుంటోస్తాడు వందల తోటి దొంగ మాటలు తన వరకే కట్టుకున్న పెద్ద కోటను జగనామా నోటావుతను కోడి కట్టి డ్రామా లేని ఎజెండా వాటిని తిప్పికొట్టడమేదిగా మా ఎజెండా వస్తున్నారు రాష్ట్రంలో కూతు పరిపాలిస్తున్నారు ఎవరికైనా పరిపాలన తెలిసండి ఈ సైకో జగన్ పీకింది పొడిచింది ఏమీ లేదు అందుకే చంద్రబాబు నాయుడు గారు బయటికి అడుగు ఈ జగన్ భయం వస్తుంది కోసమే మిగిలిందిరా మన రాష్ట్రం పరువంతా గంగా పలాయ రాథు కూిట్టించడమేవి ఈ ఎజెండా వాళ్ళ భరతం పట్టడమే ఇక మా ఎజెండా బలిరా బలి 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 నిన్ను నమ్మినాంత ప్రజలు బలిరా కొండలను తప్పడమేవి ఈ ఎజెండా తిన్నది నిషేధిస్తాం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చేస్తా ఉన్నాను జగనా మధ్య అమ్ముతున్నాడు

టయమైపోయింది